ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. భూమి విరిగి ఫలమిచ్చెను, మేఘమిరిగి వర్షమొచ్చెను, రొట్టె విరిగి వృద్ధి చెందెను, నన్ను విరిచి వాడుకోమయ్యా.
యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా, యేసయ్యా నిర్మాణకుడా, యేసయ్యా నా ప్రాణ ప్రియుడా.
ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు. ధూళినైన నన్ను దూతగా నిలిపావు, ఎన్నికలేని నన్ను ఏలికగా చేశావు.
దేవుని పరిశుద్ధమైన నామమునకు నిత్యము స్తుతియు స్తోత్రములు, మహిమయు ఘనతయు ప్రభావములు యుగయుగములు ప్రభువునకే చెల్లునుగాక. ఆమెన్. ఆత్మీయులారా, బాగున్నారు కదా? మరో పర్యాయము మనం ఇలాగున కలిసి దేవుని వాక్యమును ధ్యానము చేయుటకు గాను మహాదేవుడు మనకు చూపిన ఈ మంచి తరుణమునకై మనం ప్రభువుని ఎంతగానో స్తుతించి బద్దులమునై ఉన్నాము. దయగలిగిన ఆయన ఆత్మచేత సమభూమి గల దేశమున ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమెన్. నేటి దినాన వాక్య ధ్యానము కొరకైన భాగము లేవియాకాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనము మొదలుకుని ముప్పై రెండు వరకున్న వచనాలను మనము ధ్యానం చేయబోతున్నాం. ప్రియులారా, ఈ భాగంలో ఈ వచనాలలో ప్రాయశ్చిత్తార్థ దినము అనబడినటువంటి ఒక పండుగ, ప్రాయశ్చిత్తార్థ పండుగను గూర్చిన వివరము ఇందులో ఉన్నది. దీని కొరకైన మూల వచనము ఇరవై ఏడవ వచనం. ఈ ఏడవ నెల పదియవ దినము పాపము నిమిత్తమైన ప్రాయశ్చిత్తార్థ దినము, అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను.
మిమ్మును మీరు దుఃఖపరుచుకుని యెహోవాకు హోమము చేయవలెను. ప్రార్థన. తండ్రి దేవా స్తోత్రాలు. చదవబడిన వాక్యము మీది, వినుచున్న వారందరూ మీవారు. మీ దాసుడనైన నన్ను పూర్ణముగా మరుగు చేసి దైవస్వరమును వినిపింపచేయండి. మీ రాకడ కొరకు, మీ రాజ్యము కొరకు నన్ను మమ్మల్ని అందరినీ సిద్ధం చేయండి. యేసయ్య మహోన్నతమైన నామములోనికి ప్రార్థించిన మనవులన్నీ పొందియున్నామని నమ్ముచున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనము ప్రాయశ్చిత్తార్థ పండుగను గురించి వినబోచున్నాం. ఇశ్రాయేలీలకు దేవుడిచ్చిన ఏడు పండుగలలో ఇది ఒక పండుగ. ఇది మనము ఆరవ పండుగ అని కూడా దీన్ని మనం లెక్కించవచ్చు. ప్రాయశ్చిత్తార్థ పండుగ ఇది ఏడవ నెలలో పదియవ దినమున ఇది ఆరంభమవుతుంది. ప్రాయశ్చిత్తార్థ పండుగలో ఎవరు ఏ పనియు చేయకూడదు. మనం గమనించినట్లయితే ప్రతి పండుగ నాడు ఇశ్రాయేలీలు ప్రభువును ఆరాధించవలసిన వారునై ఉన్నారు. వారు తమ్మును తాము పరిశుద్ధపరచుకుని వారొక సమాజముగా కూడినట్లుగా లేఖనాల్లో ప్రతి బా ప్రతి పండుగ సందర్భంలో మనం చూస్తున్నాము. దేవునికి ఉత్సవం చేయుటకు గాను, దేవునికి పండుగ చేయుటకు గాను వారెంతగా సంసిద్ధులై ఉన్నారో ఈ వచనాలను బట్టి మనకు అర్థమవుతుంది. ఈ మాటను మరొకసారి చదువుచున్నాను, వినండి. అందులో మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను, మిమ్మును మీరు దుఃఖపరుచుకుని యెహోవాకు హోమము చేయవలెను. ఆ దినమున మీరు ఏమీయూ చేయకూడదు. మీ దేవుడైన యెహోవా సన్నిధిని మీరు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసుకొనుటకై అది ప్రాయశ్చిత్తార్థ దినము. ప్రియులారా, అంటే పండుగకు వారు ఎంత ఎంతటి విలువను వెచ్చించారో మనం గమనించాలి. ప్రియులారా, దేవుని వాక్యం మనకెంత సత్యాన్ని, లోతైన సంగతులను బోధిస్తుందో చూడండి. ఆ పండుగలో ఎవరు ఏ పని అయినను చేయక వారు ప్రభువు యొక్క సన్నిధిని నిలుచుటకు వారు తమను తాము సిద్ధపరచుకొనుచున్నారు. అవును ప్రియులారా, మరి నేటి దినాన్ని కూడా మనము దేవుని ఘనపరచవలసిన ఆ దినము మనకు పండుగ దినమే కదా. ఆ పండుగ రోజు మనం ప్రభు సన్నిధిని నిలవాలి, ప్రభు సన్నిధిని గడపాలి. ఎందుకంటే ఈ సంవత్సరం దేవుడు నాకు ఆరోగ్యం ఇచ్చారు, ఈ సంవత్సరం దేవుడు నాకు ఆయుష్నిచ్చారు, ఈ సంవత్సరం ఆయన సన్నిధిని నిలిచే భాగ్యం ఇచ్చారు. కనుక కనుక మీదటి సంవత్సరం కూడా నేను ఇట్టి ఆరోగ్యంతో క్షేమాన్ని కలిగి ఉండాలంటే ఇవ్వబడినటువంటి ఈ అవకాశాన్ని నేను దేవుని సన్నిధిని కాపాడుకోవాలనే ఆలోచన ప్రతి ఒక్కరిలో ఉండాలి. దేవునికి స్తోత్రం. అయితే ప్రియులారా, ఈ భాగాన మనం చూచినప్పుడు ఇది ప్రాయశ్చిత్తార్థ దినము అన్నారు. ఈ దేనికి ఇది ప్రాయశ్చిత్తం? ఈ పండుగ దేన్ని సూచిస్తుంది అంటే ఇశ్రాయేలీలు తమ్మును తామేమో దుఃఖపరుచుకోవాలి, దేవునికేమో హోమము చేయాలి అని చూస్తున్నాం. పిల్లరా, మరి ఇశ్రాయేలు వారు ఆచరించినటువంటి పండుగలలో ఇదొక పండుగ అని మనం వింటున్నాము. ఈ పండుగ ప్రభువైనటువంటి యేసు పాపులైన ప్రజ కొరకు తను నెరవేర్చినటువంటి విధము, తాను ప్రాయశ్చిత్తము జరిగించిన విషయము ఇందులో మనకు కనిపిస్తుంది. అంత మాత్రమే కాదు, ఈ ఏడవ నెలలో వచ్చినటువంటి ఈ ప్రాయశ్చిత్తార్థ పండుగ ప్రియులారా, మరి తదుపరి కాలంలో మరి ప్రవక్తల గ్రంథాల్లో మనం చదివితే ఇశ్రాయేలీలు కొన్ని నెలలలో వారు ఉపవాసం చేశారు. ప్రియులారా, ఆ ఉపవాసపు నెలలలో ఈ ఏడవ నెల కూడా చేర్చబడి వారు తమను తాము దుఃఖపరుచుకున్నటకు గెదల్యా విషయంలో ఉపవాస దినాలను ప్రకటించినట్లుగా కూడా వాక్యం చూడవచ్చు. వాక్యంలో మనకు అర్థమవుతుంది. అయితే ఈ ప్రాయశ్చిత్తార్థ పండుగ క్రీస్తు ప్రభులు వారు శిలువ మీద తన రక్తాన్ని చిందించి అటు తర్వాత ఆయన సమాధి నుండి లేపబడి పరలోక రాజ్యము ఆయన వెళ్ళడం జరిగింది. పిల్లరా, కనుక ఆయన యందైనటువంటి విశ్వసించిన ప్రజలు వారు ఏ విషయమందైనను తొలగి తప్పిపోయి తొట్టిల్లిన ఎడల వారు ఆ విషయమై తమ్మును తాము పరిశుద్ధపరచుకొనుటకు గాను, పవిత్రపరచబడుటకు గాను ఈ ప్రాయశ్చిత్తార్థ పండుగ అనేది వారు పాటించవలసి వచ్చింది. అవును, ఈయన మరి లేఖనంలో ఎంతోమంది భక్తులు ఆయా సందర్భాలలో తమ్మును తాము దుఃఖపరుచుకున్నారు. తమ్మును తాము పరిశుద్ధపరచుకుంటకు గాను, తమ్మును తాము పవిత్రపరచుకుంటకు గాను, తమ్మును తాము ఆ పాపము నుండి విడిపించబడి దేవుని దయను పొందుటకు గాను వారు ఎంతగానో తమను తాము దుఃఖపరుచుకున్నారు. రండి, ఒక సందర్భాన్ని చూపిస్తున్నాను. ఎజ్రా గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటి. అప్పుడు దేవుని సన్నిధిని మమ్మును మేము దుఃఖపరుచుకుని మాకును మా చిన్నవారికిని మా ఆస్తికిని శుభప్రయాణము కలుగునట్లుగా ఆయనను వేడుకొనుటకు అహావా నది దగ్గర ఉపవాసం ఉండుడని ప్రకటించి తిని. ఎజ్రా కాలంలో ఇది జరిగింది. ప్రియులారా, వారు తమను తాము దుఃఖపరుచుకున్నారు అని చూస్తున్నాం. మరి దేవుని దయ వారు పొందుకున్నారంటే అద్భుతంగా వారు పొందుకోగలిగారు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, మరి దానియేలు గారి కాలంలో కూడా దానియేలు తనను తాను దుఃఖపరుచుకున్నట్లుగా చూస్తున్నాం. పదవ అధ్యాయం రెండు మూడు వచనాలు. ఆ దినముల యందు దానియేలును నేను మూడు వారములు దుఃఖప్రాప్తుడనైతిని. మూడు వారములు గడుచు వరకు నేను సంతోషముగా భోజనము చేయలేకయుంటిని. మాంసము గాని ద్రాక్షారసము గాని నా నోటిలోనికి రాలేదు, స్నానాభిషేకములను చేసుకొనలేదు. అంటే ఈ దుఃఖపడు దినాలలో ఆయన స్నానాభి స్నానమును కూడా నిషేధించి ఉన్నారు. ప్రియులారా, మన ఆత్మీయ జీవితం ఎంత పటిష్టంగా ఉండాలంటే అంత శ్రేష్టమైన ఒక బలమైన పునాది కలిగిన తీర్మానాన్ని మనం వేసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఒక పునాది ఎంత స్థిరంగా ఉంటుందో ఆ ఇల్లు అంత బలంగా ఉంటుంది. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, ఒక పునాది ఎంత స్థిరంగా ఉంటుందో ఆ ఇల్లు అంత బలంగా ఉంటుంది. పునాది స్థిరంగా లేకపోతే ఇల్లు ఎలా బలంగా ఉంటుంది? అలాగనే పిల్లరా, మన తీర్మానం దేవుడు నియమించిన నియమములో మనం ఎంత బలముగా నిలవబడతామో మన ఆత్మీయ జీవితం అంత దీవెనకరంగా మారుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, అంత దీవెనకరంగా మారుతుంది.
నాటి కాలంలో క్రైస్తవ జీవితాన తీర్మానం ఉంటుంది, కానీ అందులో నిలిచేవారు చాలా కొదువైపోతున్నారు. దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితాన ఎప్పటికీ మనం అలా ఉండరాదు. దేవునికి మహిమ. ఎప్పటికలా మనం ఉండరాదు. దేవుని సన్నిధిని నిలిచేవారుగాను, దేవుని కృప కొరకు కనిపెట్టుకుని వారముగాను ఆయన యొక్క నియమాలలో నిలిచినప్పుడు ఒక పునాది కలిగిన కట్టడం వలె మనం ఆయన కొరకు నిలవబోతున్నాం. ఈ ప్రాయశ్చిత్తార్థ పండుగ క్రీస్తు చేసిన ఆ ప్రాయశ్చిత్తాన్ని సూచిస్తూ ఉంది. క్రీస్తు ద్వారా విమోచించబడిన మనం ఆయన రక్షణ కొరకు, ఆయన కృప కొరకు కనిపెట్టుదుముగాక. ఆమెన్. తండ్రి దేవ స్తోత్రాలు. వాక్యం అందరి హృదయాలలో ఫలభరితం చేసి మేలు చేత నింపి నడిపించండి. ఆశ్చర్యకరమైన మీ కృప, కాపుదల, కనికరం రెట్టింపుగా మా అందరికి అనుగ్రహించబడునుగాక. యేసునామమున ఆమెన్. Praise the Lord.